మంచిదండి. ఇప్పటి వరకు మరి ముగ్గురు కూడా మంచి దేవుని మాటలు మనకి చెప్పారండి. లోకానికి దిక్కెవరు అంటే మొట్టమొదటిగా కన్నతండ్రి అయిన దేవుడు, తర్వాత యేసుక్రీస్తు వారు, మూడవదిగా పరిశుద్ధాత్ముడు. ఈ భూమి మీద మనం ఉన్నంతకాలం ఉంటాడు ఆయన మనకు తోడుగా. కాబట్టి పరిశుద్ధాత్ముడు దిక్కుగాను, పరిశుద్ధాత్మని నడిపింపులో దేవుని మార్గంలో నడుస్తున్న ప్రతి క్రైస్తవునికి కూడా మరి ఈ ముగ్గురు దిక్కుని మనం నేర్చుకున్నాం. మరి లోకానికి దిక్కెవరు? ఈ ముగ్గురు కలిసి ఉన్న, ఈ ముగ్గురు చెప్పినట్లుగా బ్రతుకుతున్న క్రైస్తవులే ఈ లోకానికి దిక్కు అని రాజేష్ చెప్పాడండి. అలాగనే ఆదాము కూడా దేవుని వాక్యం వినాలి, గైకొనాలి, ఇతరుల కార్యాలు చూడాలి, వారు ధన్యులు, పరలోక రాజ్యంలో ప్రవేశించే భాగ్యం వాళ్ళకి ఉంటుంది అని ఆదాము గారు చెప్పాడండి. అలాగనే ఇప్పుడు హరిబాబు చెప్పిన పాఠం ఇది నేను చెప్పాలని అనుకున్నాను, కానీ నేను చెప్పే లోపల ఆయన చెప్పేశారు.
చెప్పేశాడు.
స్త్రీ పాత్ర చాలా గొప్పదిగా చెప్తున్నారండి. స్త్రీ కుటుంబాన్ని నిలబెట్టడం కోసం భర్తని టైం ప్రకారంగా ప్రతి పనిలో కూడా తోడుగా ఒక కరెక్ట్ మార్గంలో నడిపించడానికి సహాయంగా ఉండటానికి స్త్రీ అవసరం. అలాగే స్త్రీ కూడా సంఘానికి, సంఘం స్త్రీ సంఘానికి సాదృశ్యం అంతే కదా, సంఘానికి స్త్రీ సాదృశ్యం. ఈ సంఘాన్ని కట్టడానికి యేసుక్రీస్తు వారు, ఈ సంఘాన్ని నిర్మించడానికి యేసుక్రీస్తు వారు. ఆదాము అయితే దేవునికి దూరం అయిపోయాడు భార్య మాట విని. ఆదాము అయితే ఏదెను తోటకు దూరం అయిపోయాడు భార్య చేసిన పని గూర్చి. ఆదాము అయితే మరణాన్ని కొని తెచ్చుకున్నాడు భార్య గురించి. కానీ యేసుక్రీస్తు వారు ఈ సంఘం గురించి, మన పాపాల గురించి, మన ఆలోచన మైండ్తో చేసిన ఆలోచనల కోసం ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు. మన చేతులతో చేసిన పాపం కోసం ఆయన చేతుల్లో గాయాలు మేకులు కొట్టించుకున్నాడు. మనం పాపం చేయడానికి పరుగులు తీస్తున్న కాళ్ళతో మరి ఏ పాపం అయితే చేసామో ఆ పాపానికి ఆయన కాళ్ళలో మేకులు కొట్టించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చివరకు ఆదాముని పక్కటెముకలోంచి స్త్రీని నిర్మించటానికి ఆదాము గారి పక్కటెముకలోంచి దేవుడు స్త్రీని నిర్మిస్తే సంఘాన్ని నిర్మించడానికి కోసం యేసుక్రీస్తు వారు పక్కట డొక్కలో బల్లెంతో కూడా పొడిపించుకునే పరిస్థితి వచ్చిందండి.
సూపర్.
ఇక్కడ ఆదాము గారికి యేసుక్రీస్తు వారికి సాదృశ్యం చక్కగా కనపడుతుందండి. యేసుక్రీస్తు వారు దేవుడికి దూరం అయిపోయాడు సంఘం కోసం. భార్య మాట విని ఇక్కడ దేవుడికి దూరం అయిపోయాడు ఆదాము గారండి.
ఆదాము.
ప్రియమైన దేవుని పిల్లల, చక్కని మాటలు మనం విన్నామండి. ఇంకొక వాక్యం చూద్దామండి. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం చూడండి, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము. ఆమేన్ అనువాడు నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆది అయ్యుండిన వాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు, నులువెచ్చగా ఉన్నావు గనుక, చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయుచున్నాను అన్నాడండి. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని వాక్యం విన్న తర్వాత, బాప్తీసం తీసుకున్న తర్వాత దేవుని మాటలు అనేక ప్రసంగాల్లో మనం యథార్థాన్ని గ్రహించిన వారంగా చాలామంది మనం అందరం ఉన్నాము, ఉండాలి. కొంతమంది ఇంకా కొన్ని సందేహాలతో చాలామంది ఉంటున్నారండి, క్రైస్తవులైన వారు కూడా. ఏంటంటే ఇంకా లోక సంబంధమైనవి కొన్నింటిని మనసులో పెట్టుకొని ఎన్నైనా చెప్పాయా, మంచి చెడు లేదంటావా, మంచి చెడు అనేది ఒకటి ఉంది కదా, పెద్దలు చెప్పారుగా, మళ్ళీ పెద్దల కోసం వెళ్తాం ఏంటంటే దేవుడైన తండ్రి నీకు చెప్పాడు కదా. అటువంటి ఆచారాల్లో చాలామంది ఉన్నారండి. అది ఎంత మాత్రమో మనకి నువ్వు చల్లగానైనా ఉండు వెచ్చగానైనా ఉండు, నులివెచ్చగా మాత్రం కూడా ఉండవద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ మధ్య సీరియల్స్ చూసినా ప్రతి సీరియల్లో కూడా జాతకాలు కలవాలండి పెళ్ళిళ్ళు చేస్తాకి అని ప్రతి సీరియల్లో కనపడుతున్నాయండి. అంటే జాతకాలు కలిస్తేనే పెళ్ళ, అలాగని జాతకాలు అన్ని సక్రమంగా చూసి అన్ని పెళ్ళిళ్ళు జరిపించుకున్న తర్వాత వాళ్ళు సక్రమంగా కాపురాన్ని పూర్తిగా వాళ్ళు చేయగలుగుతున్నారా? అబ్జర్వేషన్ చేయాలి. మనం నమ్మాలంటే అబ్జర్వేషన్ చేయాలి. అన్యులు అబ్జర్వేషన్ ఉండదండి. జాతకాలంటే జాతకాలే, ఖచ్చితంగా జాతకాలు కలిస్తేనే పెళ్ళి. నేను చెప్పేది ఏంటంటే క్రైస్తవుల్లో కొంతమంది పగల పెళ్ళిళ్ళు చేస్తారు. క్రైస్తవులు వెలుగు సంబంధాలు కాబట్టి పగల పెళ్ళే చేయాలి, కరెక్టే. ఏమండి, పగలు పది గంటలకి వచ్చే ముహూర్తం ఏమైనా ఉందంటారా? చూడాలి అని చెప్పి పెళ్లి చేసే పరిస్థితులు కూడా ఉన్నాయండి. నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? క్రైస్తవులు దేవుడి మీద భారం వేసేసాం, మనం దేవుడిని నమ్ముకున్నాం, ఒక టైం కేటాయించుకున్నాం, ఆ టైం ప్రకారం పెళ్లి చేయాలి. దేవుడి దేవ దీవెన అనేది సంపూర్ణంగా ఉంటే చాలు కదా. పగల ముహూర్తం వచ్చేటట్లు ఏమన్నా ఏర్పాటు చేస్తే అప్పుడు చేద్దాం. అంటే ఇక్కడ ఏంటిది,
మళ్ళీ ముహూర్తం వెనకాల.
మళ్ళీ నీకు ఆ ముహూర్తాలని, ఆచారాలని, సంప్రదాయాలని వాటికి నీ మనసు ఒగ్గుతున్నావంటే నీకు పూర్తిగా దేవుళ్ళలోకి పూర్తిగా వాక్యం నీకు అర్థం కాలేదని చెప్పొచ్చు. పూర్తిగా భారం వేసేయ్, దేవుడే మంచి, ప్రార్థనే ప్రార్థనే.
ప్రార్థన ద్వారా నువ్వు ముందుకు నడు, దేవుడి మీద భారం వెయ్యి. నీ మనసు నీ హృదయం మంచిగా ఉంటే నీకు మంచి చేయడా దేవుడు? నీ హృదయం చెడ్డగా ఉంటే ఎన్ని ముహూర్తాలు చూసినా సరే వేస్టేనండి. నీ హృదయం పవిత్రంగా ఉంటేనే దేవుడు హ్యాండ్షాప్ చేస్తాడు. ద్వితీయోపదేశకాండం చూద్దాం. ఆనాడు ఇశ్రాయేలు జనాంగానికి దేవుడు చెప్తాడండి, పౌరుషం గల దేవుడు, రోషము కలిగిన దేవుడు, భయంకరుడైన దేవుడు చెప్తున్న మాట. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించిన తరువాత, నేను అక్కడి నుంచి మిమ్మల్ని అందరినీ కూడా తీసుకొచ్చానే, మీకు ఒక దేశాన్ని ఇవ్వబోతున్నాను కదా, ఆ దేశంలో మీకు ఇచ్చిన తర్వాత ఆ జనములు చేయు హేయ కృత్యములను నువ్వు చేయ చేయకూడదు.
కూడదు.
ఏం చేస్తారంటే ఆ జనాలు హేయ కృత్యములు, దేవుడికి హేయమైన కృత్యములు వాళ్ళు చేస్తున్నారు, మీరు చేయకూడదు.
హేయకృత్యం.
తన కుమారునైనను కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానినైనను, అగ్నిగుండం దాటించే పరిస్థితులు ఉన్నాయండి ఆ రోజున.
ఉమ్.
అది దేవుడికి హేయం, హేయం.
హేయకృత్యం
శకునములు చెప్పు సోదిగానినైనను, శకునములు
అంటే
శకునములు చెప్తారని చాలా మంది. మీ జాతకాలు చెప్తావు రండి అంటారు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తావు రండి అంటారు, లేనిది లేనట్టుగా చెప్తామంటారు.
సోదరులు.
ఒక తెలుగు కలిగిన క్రైస్తవుడు వెళ్ళాడండి.
ఉమ్.
నా జాతకం చెప్తావా అన్నాడండి. నా జాతకం చెప్తావు, నువ్వు ఉన్నది ఉన్నట్టుగా చెప్తావు అంటున్నావు కదా, చెప్పమన్నాడు. పెద్ద బండరాయుడు పట్టు కూర్చున్నాడండి ఎదురుగా.
ఉమ్.
నువ్వు జాతకం చెప్తావు కదా, ఈ బండరాయి నేను ఎత్తి మీద వేస్తానా కింద పడేస్తాను చెప్పమన్నాడు అంటండి.
ఆ, కింద ప- కింద పడేస్తానంటే
వాడు నిర్ఘాంతపోయాడంటండి. బాబో నా నోటికాడు కోడి తీయబాకు.
ఉమ్.
మరి ఇవన్నీ ఏంటంటే నోటికాడు కోడి కోసం చెప్పే అబద్ధ ప్రచారాలే కదా, అబద్ధమైన మాటలే కదా, అబద్ధ మాటలు నమ్ముతున్నారు కదా, నమ్మి డబ్బు షేర్ చేసుకుంటున్నారు కదా, వాళ్ళు శుభ్రంగా బతుకుతున్నారు కదా.
అవును.
దీని అంతటికీ పనిష్మెంట్ దేవుడు ఇవ్వడా? ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. సెకండ్ వాళ్ళు చెప్పు సోదిగా కొంతమంది సోది చెప్పించుకుంటారండి.
ఉమ్.
ఈ రోజు కూడా ఎంత డెవలప్ అయిన తర్వాత కూడా సోది చెప్పించుకుంటున్నామంటే అది కూడా చాలా దేవుడికి వ్యతిరేకమైన.
ఉమ్. ఇష్టం.
తెలియని వారు చెప్పించుకుంటే మనం చెప్పలేము దానికి.
ఉమ్.
తెలిసిన వారు, మన వాక్యం తెలిసిన వారు మనం ఎవరు కూడా సోది చెప్పించుకోవటం కానీ, మేఘ శకునము కానీ, సర్ప శకునము కానీ, చెప్పువానైనను చెల్లంగి వానినైనను మాంత్రికులనైనను, నాకేదో అయిపోయింది, నాకేదో చేశారు, నా దగ్గర చేతబడి జరిగిపోయింది, నాకేదో వైద్యం చేయండి అని వెళ్ళేవాళ్ళు అన్నారు. చేతబడులు ఉన్నాయా? నీకు చేతబడి చేస్తే నువ్వు చచ్చిపోతావా? దేవుడు చెప్తున్నాడు ఇవన్నీ వద్ద, అవన్నీ అసహ్య అసహ్యకరమైనవి, హేయమైనవి నాకు.
హేయకృత్యం.
అటువంటి కార్యాలు చేసేవాళ్ళు మీ ఈ ప్రాంతంలో ఉన్నారు, మిమ్మల్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చాను, వాటిని మాత్రం మీరు చేయకూడదు.
చెల్లంగి వారినైనను మాంత్రికులనైనను ఇంద్రజాలకులనైనను కర్ణ పిచాచి నడుగు వారినైనను దెయ్యముల వద్ద విచారణ చేస్తారంట కొంతమంది. దెయ్యం దేవుడి దగ్గరికి వెళ్ళి అడగాలండి ఏదన్నా, దెయ్యం దగ్గరికి వెళ్ళి విచారణ చేస్తాడంట. ఇవన్నీ కూడా ఆనాటి ఇశ్రాయేలు జనాంగాన్ని మీకు నేను ఎంత చేశానయ్యా, మీరు ఎలా ఉండాలి, మీరు ఎలాంటిగా అక్కడ ఉన్న జనాంగాలు, మీ చుట్టుపక్కల ఉన్న జనాంగాలు అందరూ ఎటువంటి చేస్తారు కనుక మీరు వాటిని చెయ్యొద్దు చెయ్యొద్దు అని ఖచ్చితంగా తెగ చెప్తున్నాడండి. కాబట్టి ఇటువంటి మాటలు పాత నిబంధన గ్రంథంలో దేవుడు తనకిష్టం లేనివన్నీ కూడా వాళ్ళకు ఖచ్చితంగా చెప్పేశాడు. మనకు కూడా ఇప్పుడు అవి వర్తిస్తాయి. ఆ ఆలోచనే తప్పు. దేవుడిని కాదని నువ్వు ఎక్కడికి కూడా వెళ్ళలేవు. దేవుడు నమ్మాక దేవుడి వాక్యం ఏం చెప్తుందో దాని ప్రకారంగా మనందరం జీవిస్తే ఆయనకి సంతోషం, మనకు కూడా మంచి జరుగుద్ది. నువ్వు మంచి ఆలోచనలతో వాక్య ప్రకారంగా చేస్తే, ఆలోచన చేస్తే మంచే జరుగుద్ది. ఇది కొంట అటు కొంట ఇటు కొంట అటు కొంట ఏమండి, వినుట వల్ల విశ్వాసం కలుగుద్దని చెప్తున్నాను, క్రీస్తుని గురించిన మాట వలన కలుగుద్దని చెప్తున్నాను. అదే ఉపదేశం, దెయ్యం చేసే ఉపదేశం వింటే వింటా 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 ఉంటే నీకు దాంట్లోకి బెండ్ అయ్యే అవకాశం ఉందా లేదా? వాక్యం అనుభవం లేకపోతే ఖచ్చితంగా బెండ్ అయిపోతారండి.
ఈజీగా వెళ్ళిపోతారు.
వాక్యం అనుభవం నీకు లేకపోతే విని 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 అబ్బో ఇది కూడా నిజమేనేమో అన్నా సరే, దెయ్యముల బోధ కానీ లోక సంప్రదాయమైన ఆలోచనలు కానీ ఎంత చెప్పినా ఏది ఎలా తీసుకోవాలో నాకు అర్థమైంది. ప్రియమైన దేవుని పిల్లలారా, కొంతమందికి ఏంటంటే చెడును డిలేట్ చేసే మైండ్ కెపాసిటీ ఉండదండి. ప్రతిదీ కావాలి, ప్రతిదీ వింటారు, ప్రతిదీ నమ్ముతారు. అందుకనే నీకు దేవుడి వాక్యాన్ని ఇచ్చింది, ప్రతిదాన్ని నమ్మకూడదు. దేవుడు ఏది నమ్మమన్నాడు, ఏది ఆయన అసహ్యకరం అన్నాడు దాన్ని వదిలేయండి. వాక్య ప్రకారం జీవిద్దాం, దేవుని కొరకు బ్రతుకుదాం. కాబట్టి ఇప్పటి వరకు చెప్పిన మాటలు కూడా చాలా మంచి మాటలు విన్నామండి మనందరం కూడా. మనందరం మన దగ్గరికి ఎవరో వస్తారండి, వస్తారు, అది అలాగుంది, ఇది ఎలాగుంది, ఇది ఎలా ఉంది, అలాగే చెప్తూ ఉంటారు. ఆ మాటలకు మనం బెండ్ అయిపోకూడదు. అది నేను అనేది. ఒక క్రైస్తవుడికి బయట నుంచి వచ్చి చెప్పేది, వాడు చెప్పేది మనం వినేది ఏముంటుంది చెప్పండి? వాళ్ళ జ్ఞానవంతులా క్రైస్తవుడి జ్ఞానవంతులా చెప్పండి? నిజంగా ఆలోచిస్తే మనమే జ్ఞానవంతులం కదా.
మనమే జ్ఞానవంతులు.
మరి వాళ్ళు చెప్పిన మాటకి మనం బెండ్ బెండ్ అయిపోయి అటు వెళ్ళిపోతే నీ వాక్యం నీకు ఏమాత్రం నీకు బుర్రలోకి వెళ్ళింది, నీకు ఏమాత్రం అర్థమైంది? అన్నీ అన్నీ కరెక్ట్గా ఉండాలి. అన్నీ కరెక్ట్గా ఉంటే అన్నీ కరెక్ట్గానే చేసుకుందాం, కరెక్టే. లేనిది ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? లేనిది రాదు. మనం ఉన్న దాంట్లోనే చేసుకోవాలి.
వద్దు.
చాలా మంది చాలా రకాలుగా మనుషుల్ని మోసం చేస్తున్నారు. ఎందుకు చాలా ఒక అతనితో వాదనాడే నేను, వాళ్ళకి జాతకాలు కావాలేదంటే అయ్యా, అందుకని నేను రెండు సంబంధాలు తెచ్చిన వాళ్ళు ఒప్పుకోవట్లేదు. జాతకాలు లేవు, ఏమి లేవురా బాబు, అంతా అదంతా ఫ్యాషన్. ఎన్నైనా చెప్పలేరా, జాతకం అనేది ఉందే, నువ్వు అలా అంటావు ఏంటి అన్నాడు. ఇది నీకు చెప్పినా అర్థం కాదు, మీరు అందరూ నమ్ముతున్నారు, వాళ్ళు చెప్తున్నారు, మీరు ఇస్తున్నారు, వాళ్ళు తీసుకుంటున్నారు, అంతవరకే. వాళ్ళు క్యాష్ చేసేసుకుంటున్నారు నిన్ను. నిన్న సాయంత్రం మన మొన్న నిన్న మొన్న మూడు రోజులు ఎలా ఉన్నాడు వాతావరణం? ఇవాళ రాత్రి వర్షం పడుతుంది ఎవడని చెప్పాడా?
ఒక్కళ్ళు చెప్పలా.
అద్భుతమైన వర్షం పడిపోయింది మనకి.
అవును.
ఎవడు చెప్పలేడు. దేవుడు ఏదో ఏం చేస్తాడనేది ఎవరికి తెలియదు. ఇది ఒక్కటే మనసులో పెట్టుకోండి, రేపు ఏం జరుగుతుంది అనేది ఎవరు చెప్పినా నమ్మలే, నమ్మద్దు. మనం దేవుడు చెప్పింది బైబిల్ మాటలు నమ్ముదాం, దేవుడు చెప్పినట్లుగా బ్రతుకుదాం, ఆయన్ని సంతోషపెడదాం. ఇటు అటు బెండ్ అవుతూ ఉంటే ఆయన సంతోషం ఉండదు, అబ్బో వీడికి ఎంత చెప్పినా అన్నట్టుగా ఆయనకి ఇదవుద్ది. కాబట్టి మనం దేవుడు చెప్పినట్లుగా మనం క్రైస్తవులం కాబట్టి వాక్య ప్రకారంగా జీవిస్తాక మనం ఎక్కువ ఆలోచించాలి, ఇష్టపడాలి, చేయాలి కూడా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయ్యా, మహాసృష్టిని అంతటిని కలిగించి మమ్మల్ని ప్రేమించి నాయన అన్ని వసతులు మాకు అమర్చి నాయన ఈ భూమి మీదకి పంపించి నిన్ను తెలుసుకుని నీ కొరకు బ్రతకాలని నాయన ఇంత కష్టాన్ని నువ్వు చేసావు తండ్రి. ఈ కష్టాన్ని అనుభవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా నీ పిల్లలుగా ఉన్నాం తండ్రి. అయినా కొంతమంది తెలుసుకొని కొంతమంది తెలుసుకోలేక ఇష్టానుసారంగా బతుకుతున్న వారిని చూసి నువ్వు ఎంతో బాధపడుతున్నావు తండ్రి. ప్రతి ఒక్కరూ నీ పిల్లలుగా నీ సన్నిధికి రావాలని నువ్వు కోరుకుంటున్నావు తండ్రి. నాయన నీ పిల్లలుగా మమ్మల్ని అందరినీ ఆకర్షించుకున్నావు. నీ ఆకర్షణకి లోబడే మనసు మాకు అనుగ్రహించావు తండ్రి. మేమేం గొప్పవారం కాదు నాయన, మాకన్నా గొప్పవాళ్ళు అనబడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ నీ సన్నిధిలోకి వచ్చిన తర్వాత మేము గొప్పవారంగా మమ్మల్ని మేము నాయన కలిగి ఉన్నాం తండ్రి. ఈ కృపలో నాయన వింటున్న ప్రతి మాటను కూడా నాయన మా హృదయంలో భద్రపరుచుకుని నీ వాక్యానుసారమైన జీవితానికి నాయన మేము తలవగ్గి ఆత్మస్వరూపుడు అయి ఉండి సమస్తాన్ని పరిశోధిస్తున్నావు, ప్రతి ఒక్క మనిషిని చూస్తున్నావు కనుక నీకు మాత్రం భయపడి నువ్వు భూమి మీద నీ కొరకు బ్రతికి మేమందరము కూడా నీ ఉన్న నిత్యమైన ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించే భాగ్యం అందరికీ దయచేయమని ఈ ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమేన్.